కొంచెం చేంజ్ చేయాలక్క.
Hi friends, welcome to my channel. ఈరోజు మా చెల్లెను ఏం తినబుద్ధి అవుతుంది లేదురా చెల్లె అని అంటే అక్క ఆమ్లెట్ వేసి ఇస్తా అనేసి అన్నదండి. ఇక ఎట్లా వేసి ఇస్తుందో చూద్దాం అనేసి ఫస్ట్ టైం అండి మా చెల్లె చేతితో తినుడు. ఇక కొన్ని ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, రెండు ఎగ్స్ అన్నీ కలిపి ఒకటే గ్లాస్లో కలిపిందండి. కలిపి మొత్తం మిక్స్డ్ చేసిందండి. చాలాసేపు అవిట్లను మిక్స్ చేస్తే అవి చేసేసరికి భయమైంది. ఇక చూస్తేనే ఇట్లుంది, మరి మా చెల్లి ఆమ్లెట్లు ఎట్లా వేస్తుందో ఏం కథ అనేసి ఆలోచించినాము, టేస్ట్ ఎట్లా ఉంటుంది అనేసి. మంచిగా ఉంటుందా రా? తినొస్తుందా?
సూపర్ అక్క.
ఖచ్చితంగా పక్కా తినొస్తుందా?
షూర్.
నమ్మకం ఉందా? ఇక మంచిగా కలిపిందండి. కలిపి ఇక పెంక గరం పెట్టింది. గరం పెట్టి కొంచెం ఆయిల్ వేసింది. వేసిన తర్వాత ఫస్ట్ ఒక్కటే ఆమ్లెట్ వేసిస్తా అన్నది. ఇక కానీ మేము ముగ్గురం ఉండేసరికి అక్క ఒక్క ఆమ్లెట్ మనం ముగ్గురము సరిపోదు కదా, రెండు ఆమ్లెట్లు వేసుకుందాం ఇంట్లోనే అనేసి ఇక వేస్తుందండి. ఒక ఆమ్లెట్ వేసింది. మళ్ళీ తిరుగులు కూడా కొంచెం ఆయిల్ వేసింది, మంచిగా రావన్నట్ట. ఫస్ట్ టైం అండి నేను ఇట్లా ఏయంగా చూడడము, అందుకే వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడాలి ఎంత వెయిట్ చేస్తున్నామో. ఒక సైడ్ అయితే మాడగొట్టిందండి. ఇక దీన్ని చూస్తేనే భయం అవుతుంది, తింటే ఎట్లుంటుందో. అది తిని కూడా మీకు టేస్ట్ చేసి చెప్తానండి. ఇక ఒక ఆమ్లెట్ అయిపోయింది, తీసేస్తుంది. తీసేసి మళ్ళీ అట్లనే ఇంకో కొంచెం ఆయిల్ వేసి ఇంకొక ఆమ్లెట్ కూడా వేస్తుందండి. ఏమేమో వేస్తుంది ఆమ్లెట్లు, అది తీసుకుంటా సైడ్లకు పోసుకుంటా షేప్ రావాలనేసి అంటా ఉంది. చూద్దాం ఇక ఫైనల్గా ఏమవుతుందో. కానీ రెండో ఆమ్లెట్ అయితే చూడనికైతే మంచిగా వస్తుందండి, ఫ్లఫీ ఫ్లఫీగా ఉంది, మంచిగా పొంగుతుంది ఆమ్లెట్ కూడా. కానీ టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. ఈ వీడియో చూసి ఖచ్చితంగా మీరు కూడా ఆమ్లెట్ ట్రై చేయండి అండి, మా చెల్లెలు ఎక్కువలే. చూసారా, రెండుగా రెండు ఆమ్లెట్లు రెడీ చేసిందండి. ఇందులోకి సైడ్కి ఆనియన్స్ కట్ చేసి ఇచ్చిందండి. ఆనియన్స్ పెట్టుకొని తింటే బాగుంటుంది అక్క అనేసి అన్నది. మేము ముగ్గురం కలిసి ఆనియన్స్ పెట్టుకొని ఉత్తయ్య ఆమ్లెట్లు అన్నం లేకుండా ఏం లేకుండా ఉట్టిగా తిన్నామండి ముగ్గురం. ఎట్లుంది, తింటావారా లడ్డు నువ్వు ఆమ్లెట్?
ఇంకా
తిని చెప్తావా?
చెప్తా.
నిక్తా నువ్వు తింటావా?
ఓకే అక్క.
ఇక ముగ్గురు వీళ్ళిద్దరు కూడా తింటారంట, నా ఒక్కదానికి కాస్త ఇప్పుడు ముగ్గురం అయినాం. ఇక తింటున్నాం, ఇక ముగ్గురం కలిసి తింటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. లడ్డు ఎట్లుందిరా టేస్ట్?
సూపర్.
నిజంగా సూపర్ ఉందా? నిజంగా సూపర్ ఉందండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. Thank you.